హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఇంకేం మాట్లాడలేక అలానే మౌనంగా ఉండిపోతాడు కబీర్. జరిగిందంతా అలా గుర్తు తెచ్చుకుంటూ ఉంటే ఇంతలో షరియు కబీర్ ఏం మాట్లాడకుండా ఉండటంతో రూమ్ నుంచి బయటకు వెళ్తుంటే అది చూసిన కబీర్ షరియు అని ప్రేమగా పిలుస్తాడు. ఏంటి ఇంత ప్రేమ నొలకబోస్తూ పిలుస్తున్నాడు అని మనసులో అనుకుంటూ ఏంటి అన్నట్లుగా కబీర్ వైపు చూస్తుంది. ఎక్కడికి అని మళ్ళీ అడుగుతాడు. అరే నీకు చెప్తే అర్థం కాదా, నేను నీ వైఫ్ని కాదు కబీర్, ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వు ప్లీజ్ అని షర్యు అంటుంటే, వెళ్ళు, ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళు, బట్ నువ్వు ఇప్పటికీ నా వైఫే, నా లీగల్ వైఫ్ అనే విషయం మాత్రం మర్చిపోకు అని కబీర్ సీరియస్గా చెప్తాడు. నిన్నే కదా పసుపు తాళితో మన ఇద్దరి మధ్య ఉన్న బంధం తెంచేశావు, ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని అలా అంటున్నావు కబీర్ అని షర్యు అడుగుతుంది. నువ్వు మర్చిపోయినట్లుగా ఉన్నావు షర్యు, మనది ఇంతకు ముందు కూడా తాళితో ఉండే బంధం కాదు, మనది కాంట్రాక్ట్ మ్యారేజ్ అనే విషయం మర్చిపోకు. నేను నీ మెడలో ఉన్న తాళిని తెంచినంత మాత్రాన నేను నీ హస్బెండ్ కాకుండా పోను అని కబీర్ అంటుంటే కబీర్ మాటలకి కళ్ళప్పగించి మరీ కబీర్ వంక చూస్తూ ఏంటి ఈ మాటలు కబీరేనా మాట్లాడుతుంది అని మనసులో అనుకుంటూ అతని వైపు అలానే చూస్తుంది. షరియు అర్థమవుతుందా అని ఆమె వైపు చూస్తాడు. ఆ కబీర్ అని అంటూ తన ఆలోచనల్లోంచి బయటకొచ్చి ఏంటి ఏమన్నావు అని అడుగుతుంది. ఉఫ్, ఇప్పటి వరకు నేను నీతోనే మాట్లాడుతుంటే నువ్వేం ఆలోచిస్తున్నావు అని కనుబొమ్మలు ఎగిరేస్తూ అడుగుతాడు కబీర్. అది అది అని అంటూ కబీర్ వైపు చూసి ఏదేమైనా నేను నీ వైఫ్ కాదు కబీర్, నేను ఇకపై ఇంట్లో ఉండను అని అంది. షరియు నీకు ఎందుకు అర్థం అవ్వట్లేదు అని కబీర్ చెప్పేలోనే చెప్పాను కదా కబీర్, నీకు నాకు నిన్ననే పెళ్ళి అనే బంధం తెగిపోయింది అని షరియు అంటుంటే, ఓహ్ ఇప్పుడేంటి నీకు ఆ తాళి తెంచేయడం ప్రాబ్లం అయింది కదా, ఉండు ఇప్పుడే ఆ తాళిని నీ మెడలో కడతాను, అప్పుడు నీకు ఓకే కదా ఈ ఇంట్లో ఉండడానికి అని కబీర్ అంటే, కబీర్ ఇప్పుడు నువ్వు నాకు తాళి కడతానని అన్నా కూడా ఇక నేను నీతో తాళి కట్టించుకోవడానికి రెడీగా లేను. అయినా నువ్వు కడతానన్నది తాళి కబీర్, దానికి చాలా వాల్యూ ఉంటుంది, ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ దానిని కట్టడానికి అదేం డబ్బులు కాదు అని కళ్ళలో నీళ్లు తిరుగుతుంటే తుడుచుకుంటూ బాధతో అంది షరియు. ఓకే ఇప్పుడు నీకు నీ దృష్టిలో నేను హస్బెండ్ కాదు, ఆమె రైట్ అని కబీర్ అడిగితే అవును అన్నట్లుగా తలను ఊపుతుంది షరియు. కబీర్ షరియు వైపు దీనంగా చూస్తూ, సరే షరియు, నీకు నేను హస్బెండ్ని కాకపోవచ్చు, కానీ నాకు మాత్రం నువ్వే వైఫ్వి, అది నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అని అంటాడు కబీర్. అండ్ As per the contract rule నువ్వు నాతోనే ఉండాలి అని డిమాండ్ చేస్తున్నట్లుగా చెప్తాడు కబీర్. షరియు కోపంతో మూతి ముడుచుకొని సోఫాపై కూర్చుంటే కబీర్ ఆమె పక్కనే కూర్చుంటాడు. కబీర్ ఆమె పక్కనే కూర్చోవడంతో షరియు లేచి వెళ్తుంటే కబీర్ ఆమె చేయి పట్టుకొని ఒక 2 నిమిషాలు మన గొడవలకి చెక్ పెడదాం అని నెమ్మదిగా అంటాడు కబీర్. షరియు శ్వాసని గట్టిగా పీల్చుకుని విడిచిపెట్టి ఏంటో చెప్పు అని అంటూ కబీర్ పక్కనే కూర్చుంటుంది. షరియు అని ఒక మాట తప్ప ఇంకేం మాట్లాడాడు కబీర్. ఏం మాట్లాడకుండా అలాగే నేల చూపులు చూస్తుంటే ఏమైంది అని అడుగుతుంది. ఏం మాట్లాడకుండా మౌనంగా షరియు వైపునే చూస్తాడు కబీర్. ఏంటి అన్నట్లుగా కనుబొమ్మలు ఎగరేసి అడుగుతుంది షరియు. Will you be my friend అని అడుగుతాడు. కబీర్ అడిగిన దానికి షాక్తో ఏంటి అని నోరు తెరుస్తుంది. నువ్వు నా ఫ్రెండ్గా ఉంటావా అని అడుగుతాడు కబీర్. నాకు అది అర్థమైంది, కానీ నేను నీతో ఫ్రెండ్షిప్ ఏంటి అని ఆశ్చర్యంతో అంది. అవును షరియు, నువ్వు నేను నీ హస్బెండ్ని కాదు అని ఫిక్స్ అయ్యావు కదా, పోనీ ఒక ఫ్రెండ్లా అయినా మన ఫ్రెండ్షిప్ని యాక్సెప్ట్ చేసి ఇక్కడ ఉండు షరియు. మన లైఫ్లో మన ఇద్దరి మధ్య ఏమైంది అనే విషయం మర్చిపోయి ఇప్పటి నుంచి అంత ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాం అని అడుగుతాడు కబీర్. కబీర్ మాటలకి షాక్తో కళ్ళు పెద్దవిగా చేసి కబీర్ వైపు చూస్తూ, కబీర్ ఏమైనా కొత్త ప్లాన్ చేస్తున్నావా అని అడుగుతుంది షరియు. కబీర్ షరియు వైపు చిరాగ్గా చూస్తూ, షరియు నేను సీరియస్గానే అంటున్నాను అని అంటాడు. నువ్వు నన్ను హస్బెండ్గా కాకుండా ఒక ఫ్రెండ్లానే ట్రీట్ చేయి. నువ్వు నీ ఫ్రెండ్ నిత్యాన్ని ఎలా ట్రీట్ చేస్తావో నన్ను అలానే ట్రీట్ చేయి అని కబీర్ అంటుంటే, ఏంటి నీకు నువ్వే నిత్యతో పోల్చుకుంటున్నావా, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు నీ గురించి అని షరియు అంటుంటే, షరియు నేను పోలిక పెట్టడం లేదు, జస్ట్ తనని నువ్వు ఎలా ఒక ఫ్రెండ్లా చూస్తావో నన్ను అలానే చూడు అంటున్నా అని కబీర్ అంటే, షరియు చిన్నగా కళ్ళని పెట్టి కబీర్ వైపు చూస్తూ, కొత్తగా నాతో గేమ్స్ ఆడకు కబీర్ అని అంటే, నేను సీరియస్గా అంటుంటే నీకెందుకు అలా అనిపిస్తుంది షరియు? ఓహ్ అవునా, అయితే నా ఫ్రెండ్ నిత్య నేనేం అడిగినా నిజం చెప్తుంది, మరి నేను ఏం అడిగినా నువ్వు నిజం చెప్తావా అని అనుమానంగా అడుగుతుంది Sharayu. Okay, I will try my best అని అంటూ తల నూపుతాడు కబీర్. నన్ను ఎందుకు కిడ్నాప్ చేసావు పెళ్లి చేసుకోవడానికి? ప్రపంచంలో ఇంతమంది అమ్మాయిలు ఉన్నా కూడా నన్నే ఎందుకు అంత డబ్బులతో కొని పెళ్లి చేసుకున్నావు? మౌనంగా ఉంటాడు కబీర్. నాకు తెలుసు అని షరియు ఏదో అనేలోగానే, నేను ఒకరికి ప్రామిస్ చేశాను అందుకే చేసుకున్నాను, ఎవరికి చేశావు అని షరియు అడిగితే, షరియు మ్యారేజ్ గురించి కాకుండా ఇంకా దేని గురించి అయినా అడుగు అని కబీర్ అంటే, నాకు ఆ క్వశ్చన్స్కి సమాధానం దొరికితేనే నేను నీతో ఫ్రెండ్షిప్ చేయడానికి ఆలోచిస్తాను, లేకుంటే లేదు అని షరియు అంటుంటే, ఏంటి షరియు బ్లాక్మెయిల్ చేస్తున్నావా అని కబీర్ అడిగితే, the great Kabir కపూర్ని ఎవరైనా బ్లాక్మెయిల్ చేయగలరా? నేను జస్ట్ చెప్తున్నా, నువ్వు ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయు, తర్వాత ఆలోచిస్తా నీతో ఫ్రెండ్షిప్ చేయడానికి అని వెటకారంగా అంటూ రూమ్ నుంచి బయటకు వెళ్తుంటే షరియు ఫ్రెండ్షిప్కి నేను ఎలా ఒప్పించాలో నాకు బాగా తెలుసు. కానీ నువ్వు ఈ ఇంటి నుంచి మాత్రం బయటికి వెళ్ళలేవు, ఎందుకంటే ఇప్పటికీ నువ్వు నా లీగల్ వైఫ్ అని కబీర్ చెప్తే, నాకు నిత్య తప్ప ఇంకా ఎవరు ఫ్రెండ్స్ వద్దు, నేను చూస్తాను నువ్వు నాకు ఎలా ఫ్రెండ్షిప్కి ఒప్పిస్తావో అని షరియు అంటే, ఒప్పించి చూపిస్తాను చూడు అని అంటాడు కబీర్. షరియు చిన్నగా నవ్వుతూ కిందికి దిగుతుంటే, అరే షరియు నీకు అసలు ఏమైంది తల్లి అని స్వాతి అడిగితే, నాకేమైందమ్మా నేను బాగున్నా కదా అంటే, నిన్న నువ్వు కబీర్కి మెసేజ్ చేసి వెళ్ళావా, కానీ వాడు నీ మెసేజ్ చూడకుండా ఇంటిని నెత్తిన పెట్టుకు తిరిగాడు. ఇంకా నువ్వు రాత్రి నిద్రలో ఉంటే నిన్ను ఎత్తుకొని తీసుకొచ్చాడు, నువ్వేం తినలేదని ఒడిలో పడుకోబెట్టి మరీ జ్యూస్ కూడా తాగించాడు అని స్వాతి చెప్తుంటే ఆశ్చర్యంతో, ఏంటి ఇదంతా కబీర్ నా కోసం చేశాడా అని అడుగుతుంది. స్వాతి చిన్నగా నవ్వుతూ, మరి నా కొడుక్కి నువ్వంటే అంత ఇష్టం అని షరియు తలపై చేయి పెట్టి చెప్తారు స్వాతి గారు. ఇంతలో కబీర్ కిందికి వస్తూ, మా నేను నీకోసం ఒక డిష్ ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నా, ఏమంటావు అని అడుగుతాడు కబీర్. ఏంటి నేను అడిగినా చెయ్యను అని నా ముఖంపై చెప్తావు, ఈ రోజేంటి స్పెషల్ అని షరియు వైపు చూస్తూ చిన్నగా హాస్యం చేస్తారు స్వాతి. స్పెషల్ అంటూ ఏం లేదు మామ్, బట్ ఒక ఛాలెంజ్ తీసుకున్నాను, అలా ఛాలెంజ్ సక్సెస్ అవ్వాలి అని కొంచెం స్వీట్గా ఏదైనా డిష్ చేద్దామని. స్వాతి గమనించని సమయంలో షరియు వైపు చూసి కన్ను కొడతాడు కబీర్. ఏం తెలియనట్లుగా అమాయకంగా ముఖం పెట్టి ఏమంటావు షరియు అని అడుగుతాడు. కబీర్ అలా అడగడంతో మూతి ముడుచుకుని ముఖం తిప్పుతుంది. ఇంతకీ దేని గురించి ఆ ఛాలెంజ్ కబీర్ అని స్వాతి అడిగితే కబీర్కి ఏం చెప్పాలో తెలియక మాటలు తడబడుతూ అది అది అంటూ షరియు వైపు చూసి, అది ఏం ఛాలెంజ్ షరియు అని ఏం తెలియని అమాయకుడిలా అడుగుతాడు. కబీర్ టాపిక్ మొత్తం షరియు పైకి తోయడంతో షరియు కళ్ళను పెద్దగా చేసి కబీర్ వైపు చూస్తూ, అడ్డంగా నన్ను బుక్ చేశాడేంటి, అయినా నేనేం చెప్తాను, ఛాలెంజ్ చేసింది ఈ రాక్షసుడు, ఇప్పుడు నాకు చెప్పమంటాడేంటి, ఈ ఛాలెంజ్ గురించి నేను అమ్మతో ఎలా చెప్పగలను అని మనసులో అనుకుంటూ కోపంతో కబీర్ వైపు చూస్తుంది షరియు. స్వాతి షరియు వైపు చూసి, ఏంటి షరియు ఆ ఛాలెంజ్ అని అడిగితే, అది అది అమ్మా అని అంటూ కబీర్ వైపు చూసి, నన్నే ఇలా అడ్డంగా బుక్ చేస్తావా, ఇప్పుడు చూడు నేనేం చేస్తాను అని మనసులో అనుకుంటూ, అయ్యో కబీర్ ఆ ఛాలెంజ్ గురించి నేను చెప్తే ఏం బాగుంటుంది, నువ్వే చెప్పు అని నవ్వుతూ అంది షరియు. లేదు షరియు నువ్వు చెప్తేనే బాగుంటుంది, నువ్వే చెప్పు అని కబీర్ అంటే, కాదు నువ్వే చెప్పు అని షరియు అంటుంటే స్వాతి గారు వీరిద్దరి వైపు మార్చి మార్చి చూస్తూ, ముందు ఆ ఒంతులాట ఆపి ఇద్దరిలో ఎవరో ఒకరు చెప్పండి అని అసహనంగా అంటూ షర్యూని చూస్తూ నవ్వుకుంటున్న కబీర్ని చూసి, కబీర్ ఆ ఛాలెంజ్ నువ్వే తీసుకున్నావని అన్నావు కనుక నువ్వే చెప్పు కబీర్, ఆ ఛాలెంజ్ దేని గురించి అని అడిగితే కబీర్ స్వాతి వైపు చూస్తూ, అది మామ్, ఆ ఛాలెంజ్ ఒక ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ లాంటిది, కానీ మన అన్ని ప్రాజెక్ట్స్ కన్నా చాలా ఇంపార్టెంట్, అది వాల్యుబుల్ మామ్ అని కబీర్ చెప్తాడు. అవునా, అంత వాల్యుబుల్ ప్రాజెక్ట్ అయితే నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదేంటి అని అంటూ స్వాతి గారు ఆమె మొబైల్లో ఉన్న ఈమెయిల్స్ చెక్ చేస్తూ అంటారు. అది మామ్ అఫీషియల్ ప్రాజెక్ట్, అందుకే నీకు తెలిసి ఉండదులే అని కబీర్ చెప్తూ షర్యు వైపు చూస్తాడు. షర్యు కబీర్ల చూపులు చూసిన తర్వాత స్వాతి గారికి ఆ ఛాలెంజ్ ప్రాజెక్ట్ ఏంటి అనేది అర్థమై చిన్నగా నవ్వుతూ, ఓహో అయితే ఆ ప్రాజెక్ట్ అంత ఛాలెంజింగా అని కబీర్ వైపు చూస్తూ స్వాతి గారు అడిగితే, అవును మామ్, కావాలంటే షర్యుకే అడగండి, ఇంకా ఆ ఛాలెంజ్ కూడా ఈరోజే స్టార్ట్ అయింది కదా షర్యు అని కబీర్ అడిగితే, అవునవును ఈరోజు మార్నింగే కదా కబీర్ ఆ ఛాలెంజ్ స్టార్ట్ అయింది అని అంది షర్యు. నీకు ఇంకో విషయం తెలుసా మామ్, షర్యు నేను ఈ ఛాలెంజ్ ఎలా విన్ అవుతానని చూడాలని ఫుల్ ఎక్సైట్మెంట్తో ఉంది అని కబీర్ చెప్తే, ఓ అవునా షర్యు అని ఆశ్చర్యపడినట్లుగా నటిస్తూ షర్యు వైపు చూస్తూ స్వాతి గారు అడిగితే, అవునమ్మా నేను చూడాలని అనుకుంటున్నా, the great Kabir Kapoor ఈ టఫ్ ఛాలెంజ్ ఎలా విన్ అవుతాడు అనేది అని అంది షర్యు. షర్యు మాటలకి కబీర్ నవ్వుతూ, ఏంటది టఫ్ ఛాలెంజా? దానిని ఎవరైనా టఫ్ ఛాలెంజ్ అంటారా? అలాంటి ఛాలెంజెస్ కన్నా ఇంకా టఫ్గా ఉన్న ఛాలెంజెస్ని నేను చాలా ఈజీగా డీల్ చేశాను. వాటితో పోల్చుకుంటే ఇది అంత టఫ్ అయిన ఛాలెంజ్ ఏం కాదులే. ఈ ఛాలెంజ్ టఫ్ కాదు కానీ ఈ ఛాలెంజ్ ఇంపార్టెన్స్ మాత్రం చాలా ఉంది అని అంటాడు కబీర్. చూద్దాం నీకు ఈ ఛాలెంజ్ ఎంత ఈజీ అనేది అని అంటూ కనుబొమ్మలు ఎగరేస్తూ అంటుంది షరియు. వీరిద్దరి ఛాలెంజింగ్ మాటలన్నీ వింటూ చిన్నగా నవ్వుకుంటారు స్వాతి. షరియు the great Kabir కపూర్కి, అదే the great అయినా నీ హస్బెండ్ గారికి ఎలాంటి ఛాలెంజ్ అయినా చాలా ఈజీ అని మర్చిపోకు, ఎందుకంటే వీడు the great కదా అని కబీర్ చెవి పట్టుకుంటూ, అది ఎలాంటి ఛాలెంజ్ అయినా ఈసారి వీడు కాకుండా నువ్వు సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నా, ఆ ఛాలెంజ్ ఏదో టఫ్గానే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా అని షరీకి దగ్గరగా వెళ్ళి చిన్నగా అంటారు స్వాతి గారు. స్వాతి గారి మాటలకి చిన్నగా నవ్వుకుంటూ అమ్మా అని చిలిపిగా అంటుంది షరియు. స్వాతి షరియు గుసగుసలని కబీర్ చూసి, మామ్ ఏంటి మామ్, నువ్వు నీ కొడుకుకి సపోర్ట్ ఉండాలి కానీ నీ కోడలికి సపోర్ట్ ఉంటే ఎలా అని మూతి ముడుచుకొని కబీర్ అంటే, కబీర్ చెవిని గట్టిగా నులుముతూ, షరియు నా కూతురు, నీకంటే నాకు షరియునే ఎక్కువ, నేను నా కోడలు కమ్ కూతురు అయిన షరయుకే సపోర్ట్ చేస్తాను. పో, నీ ఛాలెంజ్ నువ్వు ఎలా విన్ అవుతావో నేను చూస్తాను అని స్వాతి గారు అంటే మామ్ అని అంటాడు కబీర్. కబీర్ ముఖాన్ని చూస్తూ స్వాతి షరయు నవ్వుకోవడం చూసి వాళ్ళకి ఇంకేమీ అనలేడని అర్థమై, సరే నేను వెళ్ళి స్వీట్ డిష్ చేసి తీసుకొని వస్తాను అని చెప్తాడు కబీర్. కానీ షరయు స్వాతి అసలు కబీర్ ఏం చెప్తున్నాడో కూడా పట్టించుకోకుండా వాళ్ళు వాళ్ళ మాటలని ప్రపంచంలో మునిగిపోయారు. వాళ్ళిద్దరూ కబీర్ని పట్టించుకోకుండా అలా మాట్లాడుకుంటుంటే కబీర్కి ఎందుకో నచ్చలేదు. మెయిన్గా షరయు స్వాతి గారితో మరీ క్లోజ్గా మాట్లాడుతుంటే కబీర్కి ఎక్కడో జెలస్ అనే ఫీలింగ్ వస్తుంది. ఇద్దరికి ఎంత పిలిచినా పలకకుండా మాట్లాడుకోవడంతో కబీర్ ఇంకా ఏం చేయలేక కిచెన్కి వెళ్ళి స్వీట్ డిష్ ప్రిపేర్ చేస్తాడు. కొంతసేపటికి కబీర్ చేసిన స్వీట్ డిష్ని తీసుకొస్తూ మామ్ షరయు డిష్ రెడీ అని అంటూ ముందున్న టీపాయ్పై పెడతాడు. కానీ వాళ్ళు మాత్రం కనీసం కబీర్ వైపు కూడా చూడకుండా మాట్లాడుకుంటారు. షరయు మామ్ అని పిలుస్తూ ఆ స్వీట్పై ఉన్న మూత తీస్తాడు కబీర్. ఒక తీయటి సువాసన, యాలకులు నెయ్యితో కలిపిన గమ్మున వచ్చే తీయటి సువాసనకి షరయు కడుపులో ఎలుకలు పరుగులు తీయడం మొదలైంది. స్వాతి గారు మాట్లాడుతుంటే షరయు ఆ సువాసన వచ్చిన వైపు కళ్ళు మూసుకుని ఆ సువాసనను ఆస్వాదిస్తూ ఆ సువాసనను పీల్చుకుంటూ కబీర్ పెట్టిన స్వీట్ కప్స్ వైపు ముఖం తిప్పుతుంది. నెమ్మదిగా ఆ స్వీట్ బౌల్ దగ్గర కళ్ళను తెరిచి చూస్తుంది. ఎదురుగా స్వీట్ బౌల్, కానీ పక్కనే కబీర్. కబీర్ని చూసిన తర్వాత ఎంతో ఆశగా ఆ స్వీట్ని తినాలి అని ఉన్నా పక్కనే ఉన్న కబీర్ని చూసి ఎదురుగా ఉన్న అమృతం ఆస్వాదించాలి అంటే దాని పక్కనే ఉన్న చేదును కూడా దాటించాలి అంట. దానికి అర్థం ఎప్పుడూ తెలిసేది కాదు. కానీ ఇప్పుడు ఆ స్వీట్ ఇంకా దాని పక్కనే ఉన్న రాక్షసుడిని చూస్తుంటే దానికి అర్థం ఇప్పుడు తెలిసొచ్చింది అని మనసులో అనుకుంటూ కబీర్ వైపు చూస్తూ మనసులో కబీర్ని గట్టిగా తిట్టుకుంది షరయు. షరయు ఆశగా ఆ స్వీట్ వైపు చూడడం స్వాతి గమనించి, తీసుకో షరయు, మీ ఆయన నాకంటే సూపర్గా కుక్ చేస్తాడు తెలుసా, ఇంకా నిజం చెప్పాలంటే మీ ఆయన చేసినట్లుగా ఏ ప్రొఫెషనల్ చెఫ్ కూడా చేయలేడు అని చెప్తూ టీ పైపై పెట్టి ఉన్న ఒక స్వీట్ బౌల్ని తీసుకుని ఒక స్పూన్ నోట్లో పెట్టి, ఇలాంటి వంటకాలను చాలా రోజులుగా మిస్ అయ్యాను అని ఆ స్వీట్ని కళ్ళు మూసుకొని ఆస్వాదిస్తూ అంటారు స్వాతి గారు. స్వాతి గారు అలా లొట్టలేసుకుని తినటం చూసిన తర్వాత షరయు మైండ్ వద్దు అని చెప్తే ఏం పర్లేదు తిను అని మనసు చెప్తుంది. షరయు మనసు ఆ స్వీట్ వైపునే లాగుతున్నా షరయు ఆ స్వీట్ వైపు చూడకూడదని ఫిక్స్ అయ్యి నేల వైపు చూస్తుంటే ఆ స్వీట్ సువాసన మాత్రం షరయు ముక్కుకి ఘాటుగా వస్తుంది. ఆమెకు ఆమె నిగ్రహంగా ఉంచుకోవాలని ప్రయత్నిస్తున్న సమయంలో కబీర్ ఆ స్వీట్ బౌల్ తీసుకొచ్చి షరయు ముక్కుకు దగ్గర పెట్టి షరయు తీసుకో అని అంటాడు కబీర్.
కబీర్ మాట విన్న తర్వాత షరియు ఇక ఆగలేక ఆ స్వీట్ బౌల్ని తీసుకోబోతుంటే కబీర్ ఒక్కసారిగా స్వీట్ బౌల్ని వెనక్కి తీసుకుంటూ నో నో అని ఫింగర్ నూపుతూ, నేను చేసిన డిష్ అంత ఈజీగా ఎవరికైనా దొరుకుతుందా అని అంటాడు కబీర్. ఆ మాట విన్న స్వాతి గారు ఏమైంది కబీర్ అని అడిగితే, మామ్ నువ్వు నేను చేసింది తిన్నావు, బట్ ఎలా ఉందో చెప్పనే లేదు అని అడుగుతాడు. స్వాతి గారు కనుబొమ్మలు ఎగరేస్తూ మెరుపుతూ ఉన్న కళ్ళతో కబీర్ను చూసి సూపర్ అని చెప్తారు స్వాతి గారు. మరి అలాంటప్పుడు నువ్వు నా ఫ్రెండ్వే కదా అంటే టిల్లు ఫ్రెండ్వే కదా అని అడుగుతాడు కబీర్. హా, నేను కబీర్ ఫ్రెండ్ అయితే కాదు కానీ నా చిన్ని టిల్లు ఫ్రెండ్నే అని అంటారు స్వాతి. అది విన్న కబీర్ చిన్నగా నవ్వుతూ షర్యు వైపు చూసి, ఆ షర్యు నువ్వేం తినడం లేదు, ఇదిగో తిను అని అంటాడు కబీర్. కబీర్ అన్నదానికి షర్యు కబీర్ వైపు చూస్తూ, నా వీక్నెస్ ఫుడ్ అని తెలిసి కావాలని ఇలా చేస్తున్నావు కదా రాక్షసుడా అని కబీర్ చూస్తూ లోలోనే తిట్టుకుంటుంది షర్యు. అయ్యో ఏమైంది తినమంటే అలా నా వైపు చూస్తున్నావు అని అంటూ, సరే ఉండు నేనే నీకు పెడతాను అని చెప్తూ ఒక స్పూన్తో షర్యు నోటు ముందు పెడతాడు కబీర్. కబీర్ షర్యుకి పెట్టడం చూసిన స్వాతి షర్యు ఇద్దరూ షాక్తో కబీర్ని అలానే చూస్తూ ఉండిపోతారు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.